Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Okay friends, upcoming review super సూపర్గా ఉండబోతుంది. మరి ఎప్పుడు మరి అపూర్వనే గెలిచేస్తుందా, శరత్ చంద్ర నమ్మేస్తాడా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. మరి అప్కమింగ్ రివ్యూలో అపూర్వ పాపం పండిపోయిందండి. మరి అపూర్వ మోసాలన్నీ బయట బట్టబయలు అయ్యాయా? మరి ఒక్కసారిగా శరత్ చంద్ర ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇక పూర్తిగా మరి ఇంటి నుంచి అపూర్వని గెంటేస్తాడా? అసలు క్షమించరాని తప్పు అపూర్వ ఏం చేసిందో మరి శరత్ చంద్ర తెలుసుకుని ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నాడు అన్నది అప్కమింగ్. మరి ఇలాంటి సందర్భంలో భూమి గగన్లు మరి ఒకరికొకరు దగ్గర కాబోతున్నారా? దగ్గర కావాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. సబాష్ కృష్ణ ప్రసాద్ అని అనిపించాల్సిందే. ఎపిసోడ్ ఆద్యంతం అంత బాగుంటుంది. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. కాబట్టి ఇందు కూడా చెప్పలేదు ఆ విషయం, అక్కడితో మరి ఎవరికీ తెలియకుండా పోయింది. ఇంకా ఇదిలా ఉండగా నక్షత్ర చాలా ఓహో ఆహా అంటూ ఎగిరి గంతేస్తూ ఉంటుంది. అసలు ఆనందానికి పట్టాపగ్గాలు లేకుండా ఉన్నాయి. అప్పుడే చాలా కోపంగా భూమి వస్తుంది. ఏంటే ఒకటే సిగ్గుపడిపోతున్నావు, ఏదో నీ కాబోయే భర్త ఇంటికి వస్తున్నట్టు ఏంటి ఆ హొయలు అని చెప్పేసి అంటుంది. చూడు భూమి, నీ విషయంలో నేను అసలు జోక్యం చేసుకోవట్లేదు. పద్దాక నేను ఆనందపడుతున్నా, లేదంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, లేదంటే నేను ఎక్కడికి వెళ్తున్నా నన్ను ఫాలో అవుతున్నావేంటి? అసలు నీకేంటి సంబంధం? నువ్వు ఈ ఇంటికి నాన్నగారు తీసుకొస్తే వచ్చావని ఊరుకుంటున్నాను, అయినా నా చుట్టూతా నువ్వేంటి వైఫై లాగా తిరుగుతున్నావు అని చెప్పేసి అడుగుతుంది. అవునే, వైఫై లాగానే తిరుగుతాను. నువ్వెందుకంటే గగన్ గారి చుట్టూ తిరుగుతున్నావు కదా, అయితే గగన్కి నీకు ఏంటి సంబంధం అని చెప్పేసి అంటుంది నక్షత్ర. అయ్యో, ఇంకా నీకు అర్థం కావటం లేదా నాకు మీ బావకి ఏంటి సంబంధం అని చెప్పి? అవునే, నాకు అర్థం కావట్లేదు, ఏంటి మీకు సంబంధం అని చెప్పేసి అడుగుతుంది. ఆ సంబంధం కోసం ప్రత్యేకించి నీకు చెప్పక్కర్లేదు, నీకు ఈ పాటకి అర్థమయ్యి ఉండాలే అని చెప్పేసి అంటుంది. నాకు అర్థమైతే నేనెందుకు నిన్ను నిలదీస్తాను చెప్పు, ఇప్పుడు నేను ధైర్యంగా బావని ప్రేమిస్తున్నానని చెప్తున్నాను అని చెప్పి నక్షత్ర అనగానే, చూడు నక్షత్ర, నేను ఏం చేస్తున్నానా ఎవరిని ఇష్టపడుతున్నానా అన్నది నీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నీకు మీ బావని ప్రేమించే అర్హత నీకు లేదు అని చెప్పేసి అంటుంది. అవునా, అబ్బో నువ్వు చెప్తేనే నేను వినిపించుకునే స్థితిలో ఉన్నాను. ఏ వెళ్ళవమ్మా వెళ్ళు, నువ్వు నాకు పద్దాక నా దారికి అడ్డం రాకు అని చెప్పేసి అంటుంది. నిజంగానే ఈ ప్లాన్లో నువ్వు ఒక కీలుబొమ్మలా మారిపోతున్నావు తప్ప నిన్ను గగన్ గారు ఏమి ప్రేమించటం లేదు అని చెప్పేసి అంటుంది.
గగన్ బావ నన్ను ప్రేమించకపోతే మమ్మీకి సరే ఒప్పుకు పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఎందుకు ఒప్పుకుంటారు? మధ్యలో నువ్వు కావాలనే ఇలాంటి కాకమ్మ కబుర్లు చెప్పకు, నాకు తెలుసులే, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి అంటుంది. నిన్ను హెచ్చరిస్తున్నాను, నీ ఊహలు నీ ఆశలు కట్ చేసుకుంటే మంచిది అని చెప్పేసి అంటుంది. ఇంకా అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. అయినా నేను ఈ నక్షత్రని వార్నింగ్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ గగన్ గారిని చెప్తూనే ఉన్నాను, కొంచెం కొంచెంకాలం ఆగితే ఏమో ఎలా మారుతానో తెలియదు కదా అని చెప్పేసి కూడా చెప్పాను. అయినా కూడా ఇంటికి రావడంలో ఉద్దేశం ఏంటి అసలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఈ లోపల మరి గోరింటాకు అపూర్వను పట్టుకుని, ఎక్కడో ఉండరమ్మాయి శత్రువులు, పక్కలో బలంలాగా నీ కూతురే నీకు తయారైంది. ఎందుకంటే నిన్ను నువ్వందరినీ నువ్వు ఆడుకుంటుంటే నీ కూతురే నిన్ను ఆడుకుంటుంది అని చెప్పేసి అంటుంది. అవును పిన్ని, ఈ మాట మాత్రం నిజం. అది నన్ను ఊపిరాడనివ్వకుండా చేస్తుంది. ఎక్కడ ఎలాంటి ఉపద్రవం ముంచుకొస్తుందనని చెప్పి అటు ఇటు ఇటు అటు తేల్చుకోలేకపోతున్నాను. ఓ పక్కన బావ సైడ్ నుంచి, మరొక పక్క నుంచి నక్షత్ర సైడ్ నుంచి తట్టుకోలేక పిచ్చిదాన్ని అవుతున్నాను. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాడేమో చేసుకోను చేసుకోనేమో అంటాడేమో అని నేను చూస్తే వాడు పెళ్ళికి రెడీ అయిపోయాడు పిన్ని. అసలు నాకు అదే అంతుపట్టడం లేదు. అసలు వాడు నిజంగానే ఒప్పుకున్నాడా, వాడి ప్లాన్ ఏంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే, చూడమ్మాయి నీకు అర్థమైందా? నాకు అర్థమైంది ఏంటో చెప్తాను విను. ఏంటి పిన్ని నీకు అర్థమైందేంటి? ఏం అర్థమైందా? ఇప్పుడు రెండు గీతలు గీద్దామా? ఒక గీత చిన్నది, ఒక గీత పెద్దది. ఈ రెండు గీతలకి తేడా ఎక్కడ కొట్టింది? రెండు పక్క పక్కనుంటే మనకు తెలుస్తుంది ఈ గీత చిన్న గీత అని. ఇప్పుడు వాడు ఆడబోయే ప్లాన్లో నువ్వు నీ కూతురు కొట్టుకుపోతారు నాకు తెలుసు అని చెప్పేసి అంటుంది. పిన్ని ఇప్పటికే అసలు మైండ్ బ్లాంక్ అయిపోయి ఏం చేస్తున్నానో నాకు అర్థం కావట్లేదు. నీకు అర్థమైన విషయం ఏంటో స్ట్రైట్గా చెప్పు. చూడ చూడు అపూర్వ, అపూర్వనా? అదే చూడమ్మాయి, నేను చెప్పేది ఏంటంటే ఆ గగన్ను భూమిని ఇష్టపడుతున్నాడు కదా, భూమిని ప్రేమిస్తున్నాడు. ఆ భూమి ఏమో వాళ్ళ నాన్న నొప్పించి చేసుకోవాలని చెప్పి తన మనసులో మాట బయట పెట్టకుండా మరి గగన్ని ఎదురు చూపులు చూపిస్తుంది. మరి భూమిని పడగొట్టాలి అంటే పక్కనున్న నక్షత్రని మరి చిన్న గీతలాగా చెయ్యాలి కదా. పెద్ద గీత ఎలివేషన్ అవ్వాలి అంటే చిన్న గీతని లైన్లో పెడితే తప్ప పెద్ద గీత కనిపించదని చెప్పి ఇప్పుడు భూమి మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టడం కోసం గగన్ ఆడే ఆ నాటకంలో మీ ఇద్దరు బలి పశువులు కాబోతున్నారు అనంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. అమ్మా, వీడి ప్లాన్ అదా, అందుకని నాతో ఆటలు మొదలుపెట్టాడా? అవునరా గగన్గా, నువ్వు మామూలు ఆట ఆడటం లేదురా, భూమి కోసం నా కూతుర్ని కావాలని పావులాగా వాడుతున్నావన్నమాట. ఇది తెలియని పిచ్చిది, బావ నా కోసం వస్తున్నాడు, బావ నన్ను ప్రేమిస్తున్నాడు, అత్తయ్య నా పెళ్లి కొప్పుకుంది అని కుప్పిగంతులేస్తోంది. ఎలాగైనా సరే ఈ గగన్కి చెక్ పెట్టాలంటే ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చాలా ఫాస్ట్గా భూమి నడుచుకుంటూ అపూర్వ దగ్గరికి వస్తుంది. ఏంటి ఓ సంబరాలు చేసుకుంటున్నారు అని చెప్పేసి అడుగుతుంది. అవునే, సంబరాలు కాకపోతే హోలీ, దీపావళి, సంక్రాంతి అన్నీ కలిపి చేసుకుంటావు, నీకేమన్నా అభ్యంతరమా అని చెప్పేసి అంటుంది. అభ్యంతరం కాదు, రేపు నెత్తిన చెంగేసుకుని ఓ మూలన కూర్చుని కుయ్యో మొర్రో అని చెప్పి ఏడవాల్సి వస్తుంది. ఎందుకు? ఎందుకా నీ కూతురి ప్రేమాయణం చూసి నాన్నకి చెప్పాననుకో, అప్పుడు నాన్న ఏం చేస్తారో తెలుసా అని చెప్పానంగానే ఎందుకు చెప్తావు అని చెప్పేసి అంటుంది. చెప్తాను, ఎందుకు చెప్పను? నువ్వు చేసే ప్రతి ఘనకార్యము చెప్పే చేస్తున్నావా? మీ ఇద్దరి నాటకాలు ఇప్పటి వరకు నాన్నకి తెలియదు కాబట్టి నువ్వు ఏం అబద్ధం చెప్పినా ఏ నిజం చెప్పకపోయినా నిన్ను నమ్ముతున్నారు. ఇప్పుడు మాత్రం గగన్ గారి విషయంలో మీరు ఆడుతున్న నాటకం, ఇంటికి వెళ్ళి పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టడం, నక్షత్ర అత్తయ్య అక్కడ ఆంటీ దగ్గరికి వెళ్ళటం, ఇవన్నీ నాకు తెలిసాయి. ఇవన్నీ ఎందుకు చూస్తూ ఊరుకున్నాను? పోనీలే కదా అని ఊరుకున్నాను. ఇప్పుడు మాత్రం ఒక్క నిమిషం కూడా ఆగను. నాన్న రూమ్లో ఫైల్స్ చూస్తున్నారు, ఇప్పుడే చెప్పేస్తాను. ముందు గగన్ గారిని ఇంట్లోకి రానివ్వకుండా చూస్తారా, లేకపోతే ఫోన్ నాన్నకి చెప్పేయమంటారా అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళబోతుంది. ఏ భూమి ఆగు అని చెప్పేసి అంటుంది. చెప్పు, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, ఆయన వచ్చేస్తున్నారు అని చెప్పేసి అనగానే, నువ్వు నీకు దండం పెడతానే, నువ్వు మాత్రం ఇప్పుడు ఆయనకు చెప్పకు, నేను చెప్తానులే ఆ గగన్కి లోపలికి రావద్దని చెప్పి అని చెప్పేసి అనగానే, ఇంకా సరే ఇప్పుడే చెప్పు ఫోన్ చేసి అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్ అప్పుడే ఇంటి దగ్గరికి కారు పార్క్ చేసి ఇంట్లోకి రాబోతూ ఉంటాడు. అపూర్వ ఫోన్ చేసి చేస్తుంది. ఏంటపూర్వ ఫోన్ చేసావు అనగానే వెంటనే నువ్వు అక్కడే ఉండు గగన్, మేమే వస్తున్నాను అని చెప్పేసి అంటుంది. వెంటనే అపూర్వ గబగబా బయటికి వెళ్తుంది. వెళ్ళి ఆ ఫోన్ నాకు ఇచ్చేసేయమని చెప్పి అడుగుతుంది. ఇంకా గగన్ కూడా తనకి నక్షత్రాన్ని కలిసే అలవాటు ముందుగానే త అసలు ఇష్టం లేదు. వాళ్ళ అమ్మ మాట ప్రకారం ఆ ఫోన్ తీసుకుని రావడానికి వస్తున్నాడు కాబట్టి ఇంకా ఏం చేస్తుందంటే అపూర్వ ఫోన్ తీసుకుని నెమ్మదిగా లోపలికి వచ్చేస్తుంది. ఇంకా గగన్ కారులో బయటికి ఇంకా వెళ్ళిపోవడానికి కారు స్టార్ట్ చేస్తూ ఉంటాడు. భూమి రగిలిపోతూ ఉంటుంది. నిజంగానే నక్షత్రాన్ని కలవడానికి వచ్చారన్నమాట. మావయ్య చెప్పిందంతా నిజమే, కానీ మీరు ఇలా ప్రవర్తించడం నాకేం నచ్చటం లేదు అని చెప్పేసి ఇంకా కారు వెనకాలే బయలుదేరి వెళ్తుంది భూమి.
గగన్ చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు. ఇంకా భూమి వెనకాల వెళ్తూ వెళ్తూ కారుకి అడ్డంగా వెళ్ళి నించుంటుంది. గగన్ వచ్చి దిగి, ఏ భూమి ఏంటి ఇదంతా, ఏం చేస్తున్నావు, కారుకి అడ్డంగా ఏంటి, తప్పుకో అని చెప్పేసి అంటాడు. తప్పుకోవాలా? ఎందుకు తప్పుకోవాలి? అసలు మీరేంటి ఇలా ప్రవర్తిస్తున్నారు? ఆ నక్షత్ర ఆ నక్షత్ర కోసం ఇంటికి రావడం ఏంటి? తను ఫోన్ తీసుకురావడం ఏంటి? తనకు ఫోన్ మర్చిపోతే తను వచ్చి తీసుకెళ్తుంది కదా, మీరు వచ్చి ఇవ్వటం ఏంటి అని చెప్పేసి అనగానే, ఇవన్నీ అడగడానికి నువ్వెవరు అని అడిగితే ఎలా ఉంటుంది భూమి? ఎలా నేనెవరు అని ఎలా అడుగుతున్నాను అని చెప్పేసి అంటుంటే, అవును కదా. ఇంకా గగన్కి భూమి సమస్య ఏంటో అర్థం కాదు. అసలు భూమి ఎందుకు ఇట్లా మాట్లాడుతుందో కూడా తెలియటం లేదు. అసలు ఏమనుకుంటుందో భూమి మనసులో తన కోసం అని చెప్పి ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే నవ్వుతూ ఉంటాడు గగన్. ఏంటి నేను ఇంతగా మాట్లాడుతుంటే మీకు నవ్వెలా వస్తుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చూడు భూమి, నువ్వు ఏం మాట్లాడినా నాకేమీ అర్థం కావట్లా. అసలు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావో ఒకసారి నీకు డాక్టర్ చూపించాలని చెప్పి అనిపిస్తుంది. ఏంటి నాకు డాక్టర్ని చూపించాలంటున్నారు, నాకేమైనా పిచ్చి అనుకుంటున్నారా అని చెప్పేసి అనేసరికి, ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్ పాయింట్కి వచ్చావు అనుకుంటున్నారా కాదు అనుకుంటున్నాను అని చెప్పేసి అంటాడు. ఏంటి నన్ను పిచ్చి అనుకుంటున్నారా అని చెప్పేసి వచ్చి ఇలా పట్టుకుని ఇలా ఇలా కొట్టపోతూ ఉంటుంది. మీకే పిచ్చి మీకే పిచ్చి అని చెప్పేసేసి, చూసావా ఎంత చొరవగా మాట్లాడుతున్నావో, నీకు ఎందుకు నా మీద అంత హక్కు ఎందుకు అని చెప్పేసి అనగానే, మరి మీకు నా మీద అంత హక్కు ఎందుకు, మీరెందుకు ఆ మేనేజర్ నా కోసం తప్పుగా మాట్లాడితే కొట్టారు అని చెప్పేసి అడుగుతుంది. కదా నువ్వంటే నా ఆఫీస్లో ఎంప్లాయీవి, నా దగ్గర వర్క్ చేస్తున్నావు, నా పిఏవి కాబట్టి తను అట్లా మాట్లాడితే నేను సహించలేకపోయాను, అందుకే వాడిని కొట్టాను. కానీ నీ దగ్గర నేను వర్క్ చేయట్లేదు, నువ్వు నా దగ్గర నువ్వు మా ఇంట్లో మా అమ్మ దగ్గర ఉండటం లేదు, కేవలం మనిద్దరి మధ్య ఎంప్లాయీ ఎంప్లాయీగానే బాస్గానే రిలేషన్ ఉంది, అంతేగాని నువ్వు నన్ను ఇష్టపడుతున్నావా, నా మీద నీకు ఏ హక్కుతో కొడుతున్నావు అని చెప్పేసి అడుగుతాడు. ఆ మాటకి ఒక్కసారిగా అలా ఉండిపోతుంది భూమి. ఏం చెప్పాలో అర్థం కాదు. తన మనసులో కొండంత ప్రేమ ఉన్నా మరి చెప్పలేని పరిస్థితి భూమికి. చెప్పేద్దాము అనుకుంటే నాన్న దూరం అయిపోతారు. మరి ఇప్పుడిప్పుడే ఇంట్లో పరిస్థితులు ఏమీ బాగాలేవు. మామయ్య గారిని కూడా ఆ ఇంట్లో అందరూ నిందిస్తున్నారు. ఇలాంటి సమయంలో నేను ఇక్కడ ఉండి ఆ అపూర్వకి బుద్ధి చెప్పిన తర్వాతే గగన్ గారికి ఎలాగైనా అప్పుడు I love you చెప్పినా కొంతవరకు చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇప్పుడు ఏం చేయలేను. అంటే మన ఇద్దరి మధ్య ఏ బంధం లేదంటారా అని చెప్పేసి అడగంగానే ఇంకా భూమి, నువ్వే చెప్పు భూమి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పు. ఇప్పటికిప్పుడే నేను నక్షత్రకి అపూర్వకి నాకు ఇష్టం లేదు, మీరు దయచేసి వెళ్ళిపోవచ్చని చెప్పేస్తాను అని చెప్పి అనగానే ఇంకా భూమి ఏం మాట్లాడకుండా సీరియస్గా అక్కడి నుంచి నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా గగన్ కారులో నుంచి పక్క కాపి గగన్ కూడా తన వెనకాల ఆగు ఆగు భూమి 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 అని చెప్పేసి అంటూ ఉంటాడు. పొండి, అసలు మీతో నాకే సంబంధం లేదన్నారు కదా, అందుకే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి సీరియస్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా గగన్ అక్కడే కార్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. భూమి, నీకు ఇప్పుడు కౌంట్ డౌన్ మొదలైంది. ఇప్పుడు నక్షత్రని నేను మధ్యలో పెట్టి నీతో ఇలా ప్రేమ వెళ్ళగక్కేలాగా చెయ్యాలని శతవిధాల ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా నువ్వు బయటపడటం లేదు. ఇంకా ఎన్ని చేస్తే బయటపడతావో నాకు అర్థం కావట్లేదు. నీ సమస్య ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శారద కన్నీరు మున్నీరుగా దేవుడి దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అసలు లైఫ్లో ఆయన ఎప్పుడూ ఆయన బాగోగుల కోసమే నా జీవితం అంతా త్యాగం చేశాను. నన్ను పిల్లల్ని వదిలి వెళ్ళిపోయినా ఆయన నన్ను మోసం చేశారని చెప్పి ఎప్పుడూ అనుకోలేదు. ఆయన నన్ను ఏ మోసము చేయలేదు. మా పిల్లల ప్రాణాలు నా ప్రాణాలు కాపాడడం కోసమే మీరా మెడలో తాళి కట్టారన్న విషయం నాకు తెలుసు. కానీ ఆ విషయాన్ని నేను ఇప్పుడు మనసులో పెట్టుకుని అతన్ని మీరాని వేరు చేయకూడదని చెప్పి నన్ను నాకుగా శిక్ష వేసుకుని నా పిల్లల్ని నేను చూసుకుంటున్నాను. కానీ ఆ ఇంట్లో ఆ అపూర్వ అంత ఘోరానికి ఒడిగడుతుందని అనుకోలేదు. ఆయన్ని దొంగని చేసి నిలబెట్టింది. అసలు అలాగా అతన్ని చిత్రహింసలు చేస్తూ ఇటు నా కొడుక్కొచ్చి పెళ్లి చేసుకోవాలని ప్రపోజల్ పెడుతుంది. ఏ మొహం పెట్టుకుని ఆ ఇంటి ఆ ఇంటి వారసురాల్ని నా ఇంటికి కోడలుగా చేసుకుంటాను? అసలు ఎందుకు ఇలాంటి ప్ర ఇలాంటి పరిస్థితి నాకు వస్తుంది? ఏంటి దేవుడా, మాకు మానసిక ప్రశాంతతని ఇవ్వు. అతను అలా ఏడవటం, నా కాళ్ళు పట్టుకుని నన్ను క్షమాపణ అడగటం నేను తట్టుకోలేకపోతున్నాను. ఆయన నా భర్త. ఆయన నన్ను వదిలిపెట్టి వెళ్ళినా ఆయన మీద నాకు ప్రేమ అలాగే అలాగే ఉంది. అతను ఏ తప్పు చేయలేదని నా మనస్సాక్షి చెప్తుంది. కానీ అపూర్వ అంత ఘోరంగా రెండు కోట్లు ఆయన తీశారని చెప్పి ఎలా తప్పుడుగా మరి పిల్లల ముందు పిల్లల ముందు అతన్ని దోషిలాగా చేసి నిలబెట్టింది.
అని చెప్పేసి అనుకుంటూ ఇలాంటి పరిస్థితి ఎవ ఏ తండ్రికి రాకూడదు అని చెప్పేసి ఆయన ఎంత మానసికంగా వేద అనుభవించకపోతే అర్ధరాత్రి నిద్ర లేకుండా ఇంటి ముందు వచ్చి కూర్చుని మరి కన్నీరు పెట్టుకుని వెళ్తారు. అసలు తప్పు చేసిన వాళ్ళకి శిక్షే పడదా? ఆ అపూర్వ ఎన్ని తప్పులు చేస్తుంది. మా ఇద్దరిని విడదీసింది ఆ అపూర్వ. ఇప్పుడు ఆయన్ని ఆ ఇంట్లో దోషిగా నిలబెట్టింది అపూర్వ. ఇంకా ఇప్పుడు నా కొడుకు జీవితంతో కూడా ఆడుకోవాలని చూస్తోంది. నక్షత్రాన్ని నా ఇంటి కోడలుగా చేయాలనుకుంటుంది. అసలు నా కంఠంలో ప్రాణం ఉండగా ఆ నక్షత్రకి ఈ అపూర్వకి స్థానం ఇస్తానా? భూమి కోసం భూమి కోసం ఆయన చెప్తే ఆడే ఈ నాటకంలో ఒక పావుగా మాత్రమే వాడుతున్నాము. నా కొడుకు భూమినే పెళ్లి చేసుకోవాలి, భూమినే ఈ ఇంటి కోడలిగా రావాలి. త్వరలో భూమి మనసు మారేలాగా చేయి దేవుడా. నా కొడుకు జీవితాన్ని బాగుపరచు. నా కొడుకు కోరుకుంట జీ కోరుకుంటున్న జీవితాన్ని నా కొడుకుకు ప్రసాదించు అని చెప్పేసి దేవుడి ముందు కూర్చుని పాపం వేడుకుంటూ ఉంటుంది ఇంకా శారద. ఇది ఇలా ఉండగా నక్షత్ర ఏడ్చుకుంటూ వస్తుంది. ఏంటమ్మాయి ఏంటి ఏడుస్తున్నావు అని చెప్పేసి గోరింటాకు అడుగుతుంది. ఏంటి గోరింటాకు, బావ వస్తాడు వస్తాడని చెప్పి లోపల ఎదురు చూస్తూ ఉంటే బావ వచ్చి వెళ్ళిపోయాడని చెప్తుంది ఏంటి మమ్మీ అని చెప్పి అనగానే, అదా మీ బావ మీ బావని మీ అమ్మే ఫోన్ తీసుకుని వెళ్ళిపోమని చెప్పింది. నాకు తెలుసు గోరింటాకు అమ్మ ఇలాంటి పని ఏదో చేస్తుందని చెప్పి. ఏంటి మమ్మీ బావని లోపలికి రాకుండా బయట నుంచి ఎందుకు పంపించేశావు అని చెప్పి అనగానే, ఏంటి బేబీ ఏం మాట్లాడుతున్నావు, మీ డాడీ బెడ్రూమ్ దగ్గరే ఉన్నాడు, వాడు గనక వస్తే అసలు మన పరిస్థితి ఏంటో అర్థమైందా, అది గెస్ చేస్తే నేను వాడిని బయట నుంచి బయటే పంపించాను అని చెప్పి అనగానే, నాకెందుకో భయంగా ఉంది మమ్మీ, బావా ఇష్టమైనా నువ్వు డాడీయే నాకు దూరంగా పెట్టి ఈ పెళ్ళి జరగదేమోనని నాకు అనిపిస్తుంది అనగానే, పెళ్ళి పెళ్ళి అని చెప్పి పదే పదే అనకే, ఆ భూమి విన్నా మీ నాన్న విన్నా నా ప్రాణం పోతుందే, అయినా అదేదో పిల్లికి చెలగాటం ఎలుకకి ప్రాణ సంకటంలాగా ఉంది, నీకు దండం పెడతాను, నేను ఎలా చెప్తే అలా ఉండు, అంతే తప్ప వాడిని ఎప్పుడు పడితే అప్పుడు ఇంటికి, నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళింటికి వెళ్ళబాకు నక్షత్ర అని చెప్పేసి అనగానే అప్పుడే శరత్చంద్ర లోపల నుంచి బయటికి వస్తాడు. ఏంటపూర్వ ఏం జరుగుతుంది, గగన్ అంటున్నావు ఇల్లు అంటున్నావు అని చెప్పి అనగానే వెంటనే గోరింటాకొచ్చి, అది అల్లుడు గారు మీ నక్షత్ర అని చెప్పేసి అనగానే, పిన్ని నీకు నమస్కారం చేస్తాను, మా మాటలేవో మేము మాట్లాడుకోనివ్వు, నువ్వు వెళ్ళు పిన్ని అని చెప్పేసి అంటుంది. అదే బావా నక్షత్ర విషయమే ఏం చే మొన్నటి వరకు హాస్పిటల్లో చూపించావు కదా, ఇప్పుడు మళ్ళా చెకప్కి అవి తీసుకెళ్ళొచ్చు కదా తనకి అని చెప్పేసి చెప్తుంది. నా విషయంలో వెళ్తాను అని చెప్పేసి అంటున్నాను బావా, అంతకు మించి నక్షత్ర ఏమో నాకు తగ్గిపోయింది, నేనెందుకు రావాలి అని చెప్పేసి అంటుంది. ఆ విషయమే బావా మాట్లాడుకుంటున్నాము అని చెప్పి అనగానే, చూడమ్మా నక్షత్ర, ఇప్పుడు తగ్గినట్టే ఉంటుంది, నువ్వు రెగ్యులర్ చెకప్కి వెళ్ళాలి, చూపించుకోవాలి, ఆరోగ్యం అశ్రద్ధ చేయకూడదు అని చెప్పేసి అనగానే, సరే డాడీ అలాగే డాడీ అని చెప్పేసి అంటుంది. ఇంకా శరత్చంద్ర లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి మరి చాలా బాధగా లోపలికి వస్తుంది. ఏంటమ్మా గగన్తో మాట్లాడావా, గగన్కి I love you చెప్పావా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. ఏంటి మావయ్య మీరు పదే పదే I love you చెప్పు I love you చెప్పు అంటే అదేమన్నా చిన్న విషయమే, చెప్పేస్తే అయిపోతుంది. కానీ నా పరిస్థితి అలాంటిది కాదు మామయ్య. ఇప్పుడు చూసారా మిమ్మల్ని ఆ అపూర్వ ఎలా బలిపశువుని చేసిందో, అలాగే నాన్నని కూడా నాన్న డబ్బుని ప్రేమిస్తుంది. ఏదో ఒక విధంగా డబ్బుని సంపాదించుకోవటం కోసం రేపటి రోజున నాన్నని కూడా బలిపశువుని చేయొచ్చు. కాబట్టి ఆ అపూర్వకి తగిన బుద్ధి చెప్పాలి. నాన్నని అపూర్వ యొక్క అరాచకాలని కుట్రని నాన్నకు తెలియచేయాలి. అప్పుడే నాన్న నమ్మినప్పుడే గగన్ మీద నాన్నకి ఒక అభిప్రాయం వస్తుంది. అప్పుడే నాన్న గగన్ అంటే ఒక ఇంపార్టెన్స్ ఇస్తారు. అప్పుడు చెప్దాం. అవునమ్మా నువ్వు అప్పుడు చెప్తావు, అప్పుడు దాకా గగన్ ఆగాలి కదా, ఆ శారద ఆగాలి కదా, శారదకి కొడుకుకి ఎప్పటికెప్పుడు పెళ్లి చేసుకుందామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. మరి ఏదో ఒకటి చేసి శారదని మనసుని నువ్వే మార్చి శారదని దారికి తెచ్చుకో అని చెప్పేసి అనగానే మంచి ఐడియా ఇచ్చారు మావయ్య. నిజమే, ఆంటీ మనసే మార్చాలి, ఆంటీనే గగన్ గారిని తొందర పెడుతుంది. కాబట్టి ఆంటీ మనసు గెలిస్తే ఆటోమేటిక్గా మీ అబ్బాయి మనసు గెలుచుకోవచ్చు కదా అని చెప్పేసి ఇప్పుడే వెళ్తాను అని చెప్పి చాలా ఫాస్ట్గా అక్కడికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శారద అలా బాధపడుతూ ఉంటుంది కదా. భూమి రాగానే ఏంటమ్మా భూమి అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం లేదు అని చెప్పేసి అనగానే జరిగిందంతా ఇంకా మీరేంటి ఆంటీ బాధపడుతున్నారు, ఏమైంది అని చెప్పేసి అడుగుతుంది. ఏంటమ్మా ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, మీ మావయ్య గారిని అంత బాధ పెట్టేలాగా ఆ అపూర్వ చేయటం ఏంటి, ఏంటి భూమి ఇదంతా అని చెప్పేసి అనగానే, అవునా ఆంటీ పాపం మామయ్య పరిస్థితి చాలా ఘోరంగా అనిపించింది, ఆ అపూర్వ ఎలాంటిదో మీకు తెలుసు కదా అని చెప్పి అనగానే, అవును భూమి, మరి అలాంటి అపూర్వ గారితో మీరు సంబంధం కలుపుకోవటానికి ఒప్పుకుంటున్నారా అని చెప్పి అనగానే ఇంకా నోట మాట రాక శారద అలా చూస్తూ ఉంటుంది. ఈ భూమికి నేను ఏం చెప్పాలి, ఇలా చెప్తే ఒకటి అలా చెప్తే ఒకటి. చూడండి ఆంటీ, పూర్వకాలంలో పెళ్ళిళ్ళు చేయాలి అంటే ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూడాలి అంటారు. అలాంటిది అపూర్వ ఎలాంటిదో మీ కళ్ళారా మీరే చూస్తున్నారు. నక్షత్ర కూడా వాళ్ళ వాళ్ళ అమ్మాయే. అలాంటి పరిస్థితుల్లో మీరు నక్షత్ర కోసం పదే పదే గగన్ గారిని పెళ్లి చేసుకోమని చెప్పి అడుగుతున్నారా అని చెప్పి అనగానే అది భూమి అది భూమి అని చెప్పేసి అంటుంది. చూడండి ఆంటీ, మీ అబ్బాయికి ఎట్టి పరిస్థితుల్లో నక్షత్ర విషయంలో ఒక అడుగు ముందుకు వెయ్యొద్దు, ఎప్పుడు ఎలా ఉంటారో వాళ్ళకే తెలీదు అని చెప్పి అంటుంది. మరి నువ్వు మా అబ్బాయిని చేసుకోవచ్చు కదా భూమి, నీ నిన్ను నిన్ను చాలా ఇష్టపడ్డాడు కదా, నువ్వెందుకు వద్దనుకుంటున్నావు అనగానే నా పరిస్థితి మీకే చెప్తాను ఆంటీ, నా విషయం అంతా చెప్పిన తర్వాత మీరు ఖచ్చితంగా నా కోసం ఎదురు చూస్తాను అంటే మీరు మీకంతా చెప్తాను అని చెప్పేసి అంటుంది. చెప్పు భూమి, ఏం చెప్పాలనుకుంటున్నావో, నీ కోసం ఎప్పటిదాకా ఆగాలంటున్నావో అదంతా నాకు చెప్పు, నేను వాడితో మాట్లాడతాను అని చెప్పి అనగానే రండి ఆంటీ అని చెప్పేసి ఇంకా తన రూమ్లోకి తీసుకెళ్తుంది. గగన్ తనకి ఒక రూమ్ అలాట్ చేస్తారు కదా వాళ్ళ ఇంట్లో, ఆ రూమ్ దగ్గర తీసుకుని వెళ్ళి ఆ లోపల శోభాచంద్ర మరి శరత్ చంద్ర ఉన్న ఫోటో పెట్టుకుంటుంది. ఆ కబోర్డ్ ఓపెన్ చేసి ఆ ఫోటోని బయటకు తీస్తుంది. తీసి, ఏంటి భూమి ఈ ఫోటో తీస్తున్నావేంటి ఏంటి అని చెప్పి అనగానే, రండి ఆంటీ కూర్చోండి, నేను చెప్పింది జాగ్రత్తగా వినండి, ఆ తర్వాత మీరే ఏం చేయాలో మీరే చెప్పండి అని చెప్పేసి అనగానే, సరే భూమి చెప్పు, మీకు శరత్ చంద్ర గారు శోభాచంద్ర గారు బాగా తెలుసు కదా? తెలుసు, వాళ్ళిద్దరు భర్త భార్య, తను చనిపోయింది కదా అని చెప్పి అనగానే, అవును కదా, వాళ్ళిద్దరిని నేను అమ్మా నాన్న అని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అనుకుంటున్నావు కానీ వాళ్ళిద్దరి కారణంగా కాదు కదమ్మా. అయ్యో ఆంటీ ఇంకా చెప్పింది వినండి అని చెప్పేసి మరి భూమి తన లైఫ్ కోసం తన గతమంతా మరి శారదకి చెప్తుందా? శారద మరి తెలుసుకుని భూమి కోసం మరి గగన్ని ఒప్పిస్తుందా? భూమికి సహాయం చేస్తుందా? ఇదిలా ఉండగా కృష్ణప్రసాద్కి మరి పద్దాకా కూడా దొంగ దొంగ అన్న విషయమే జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఎవరితో చెప్పినా తన బాధ తీరలేదు. భార్యకి చెప్పుకున్నాడు. భూమి చూసింది, కొడుకు చూశాడు. ఎవరు చే ఎవరు కూడా తనని అర్థం చేసుకున్నారు కానీ మనసులోని బాధనైతే పోగొట్టలేకపోతున్నారు. బాధ మర్చిపోవాలంటే మరి తనకి వెంటనే బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్ళాలనిపిస్తుంది. ఇంకా బార్కి వెళ్తాడు కృష్ణప్రసాద్. అక్కడికి వెళ్ళి బాగా మందు డ్రింక్ చేస్తూ ఉంటే తనకి ఎంతసేపటికి మత్తు ఎక్కకుండా అలా ఉండంగానే గ్లాసుల మీద గ్లాసులు తాగేస్తాడు. ఇంకా తాగుతున్నంతసేపు అపూర్వ మొహమే కనిపిస్తూ ఉంటుంది. ఇవాళ ఆ అపూర్వను నేను తేల్చుకోవాలి, దాన్ని బతకనివ్వను, దాన్ని ఎలాగైనా సరే ఏదో ఒకటి చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా గ్లాసులు గ్లాసులు తాగేస్తూ ఉంటాడు. ఇంకా ఇంటి దగ్గర మీరా చాలాసేపు అయ్యేసరికి రాకపోయేసరికి కృష్ణప్రసాదు ఇంకా శరత్చంద్ర గారి దగ్గరికి వచ్చి, అన్నయ్య ఆయన ఇంకా ఇంటికి రాలేదన్నయ్య, నాకేదో భయంగా ఉందన్నయ్య అని చెప్పేసి అంటుంది. ఎక్కడికి వెళ్తాడు కేపీ, ఇంటికే వస్తాడు, ఏమన్నా ఆఫీస్ దగ్గర లేట్ అయిందేమో అని ఆఫీస్కి కాల్ చేయంగానే, లేదు సార్ బయలుదేరి ఎప్పుడో వెళ్ళిపోయారు సార్ అని సెక్యూరిటీ వాళ్ళు చెప్తారు. ఇంకా చెర్రీ వీళ్ళంతా కూడా కంగారు పడతారు. ఎంతసేపటికి ఫోను ఫోన్ చేస్తుంటే రింగ్ అవుతుంది కానీ మరి కృష్ణప్రసాద్ లిఫ్ట్ చేయకుండా అలా ఉంచేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ, మామయ్య నేను నేను వెళ్ళి నాన్నగారిని తీసుకొస్తాను అని చెప్పేసి అనగానే ఇంకా ఇంట్లో వాళ్ళంతా అక్కడికే వచ్చేస్తారు. ఏమైంది ఏమైంది అనుకుంటూ. ఇంకా అదే సమయంలో కార్ని డ్రైవ్ డ్రైవ్ చేసుకుంటూ తూలిపోతూ వస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా వెంటనే ఏమండి ఏమండి అని చెప్పి మీరా మరి ఏమండి అనుకుంటూ చెర్రీ ఇద్దరు వెళ్తారు. వెళ్ళంగానే ఇంకా ఊగిపోతూ ఉంటాడు. ఏంటి కృష్ణప్రసాద్ ఇలా తాగి రావటం సమంజసంగా ఉందా? అసలు నువ్వు బుద్ధుందే చేస్తున్నావా? అవును బావగారు, బుద్ధి లేకే చేస్తున్నాను. నిజంగా బుద్ధి ఉంటే నేను ఈ ఇంటికి అసలు ఎప్పుడూ అనుకోలేదు అల్లుడవుతానని. కానీ అంటే అల్లుడు అవుతావని అనుకోకుండానే ఈ ఇంటికి అల్లుడివైపోయావా? నా చెల్లెలి మెడలో తాళి కట్టేశావా అని చెప్పేసి అడుగుతాడు కృష్ణప్రసాద్. అవును బావగారు, అవును, నాకు ఇష్టం లేకపోయినా మా పెళ్ళి దగ్గరుండి ఈ అపూర్వ గారే చేపించారు. నేను పెళ్ళైన వాడినని తెలుసు, నాకు ఒక భార్య ఉందని తెలుసు, పిల్లలున్నారని తెలుసు కూడా అపూర్వ మీ చెల్లెలి మెడలో తాళి కట్టించింది. ఏంటి అపూర్వ అని చెప్పేసి అపూర్వ వంక కోపంగా చూస్తూ ఉండగా అపూర్వ, ఏంటి బావా వాడేదో తాగి మాట్లాడుతుంటే మీరు నిజంగా మాట్లాడతారేంటి అనంగానే, ఏంటి అపూర్వ గారు నేను తాగి మాట్లాడుతున్నా నిజాలు మాట్లాడుతున్నాను అని చెప్పి అంటాడు కృష్ణప్రసాద్. ఏంటి కృష్ణప్రసాద్ ఇంకా ఏదో దాగి ఉందంటున్నావు? అవును దాగి ఉంది. నువ్వు ఎంతగానో నమ్ముతున్నా ఈ అపూర్వ బండారం బట్టబయలు చేస్తే అసలు ఈవిడిని ఇంట్లో ఉండడానికే స్థానం కల్పించడానికే నువ్వు కనీసం మొహం మీద ఉమ్మేస్తావన్నమాట అని చెప్పి అంటే, అపూర్వ ఏం చేసింది? ఏం చేసిందా? నువ్వు దేవత అని నమ్ముతున్నావు, కానీ మహాతల్లి అంటే పరులకి సహాయం చేసిన అదిగో ఆ మహాతల్లే అందరికీ దేవత లాంటి ఆవిడ, ఆవిడ చనిపోయింది అనుకుంటున్నావు కదా, చంపబడింది అని చెప్పేసి అనంగానే షాక్ అయిపోతాడు శరత్చంద్ర. ఏంటి కృష్ణప్రసాద్ నా భార్యను చంపింది ఎవరు, చెప్పు చెప్పు అని చెప్పి కాలర్ పట్టుకుని అడుగుతూ ఉంటాడు. చెప్తే ఆ చంపిన వాళ్ళలో మొదటిగా నువ్వే ఆమెను చంపేస్తావు అని చెప్పాను కానీ ఎవరో చెప్పు అంటాడు. అయితే అయితే సావధానంగా విను, నీ భార్యని పొట్టన పెట్టుకుంది, నిర్దాక్షిణ్యంగా చంపింది నీ రెండో భార్య అపూర్వనే అని చెప్పేసి కుండ బదలగొట్టి చెప్తాడు. ఇంకా ఒక్కసారిగా శరత్చంద్రకి కోపం తన్నుకొస్తుంది. వెంటనే పైకి వెళ్ళి గన్ను తెచ్చి అపూర్వను అక్కడికక్కడే షూట్ చేయాలన్నంత కోపం వస్తుంది. మరి గన్ తీసుకురావడానికి వెళ్తుంటే నక్షత్ర అడ్డం పడిందా? అపూర్వని మరి శాశ్వతంగా పైకి పంపించాలనుకుంటున్న శరత్చంద్రకి మరి అపూర్వ ఏమని నిజం ఏమని చెప్పి తను మరి బుకాయించాలనుకుంటుంది? ఇంకా అపూర్వ ఆటలు సాగవా? అపూర్వ పాపం పండిపోతుందా? అపూర్వకి పూర్తిగా ఇంటి నుంచి గెంటేయబడుతుందా అన్నది అప్కమింగ్ రివ్యూలో తెలుసుకుందాం.